Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాస కళ్యాణం. సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోవాలనుకున్న రమణయ్యని పిలిచాడు నానా అని. ఏంటి అన్నట్టు నిలబడి చూడగానే తను లావణ్య అనగానే గుర్తుకు వచ్చింది రమణయ్యకి పట్నంలో ప్రేమించిన అమ్మాయి పేరు కూడా లావణ్య అని చెప్పటం. ఇప్పుడు ఎందుకు వచ్చిందా ఆమె అన్నట్టు చూస్తున్నాడు రమణయ్య. లావణ్య చెప్పింది అక్షరం పొల్లు పోకుండా చెప్పడంతో గోవింద్ చెంప వాచిపోయేలా కొట్టి వదిలిపెట్టాడు రమణయ్య. అతని కాలర్ పట్టుకుని అసలేమనుకుంటున్నావురా నువ్వు? అక్కడ తనని మోసం చేసి ఇక్కడ మంగని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావా అని గట్టిగా అరవగానే మౌనంగా తల వంచుకున్నాడు గోవింద్. అతని అరుపులకి బెదిరిపోయింది లావణ్య. వెంటనే గోవింద్ దగ్గరకు చేరి అంకుల్ ప్లీజ్ తనని కొట్టకండి అంది దీనంగా. మనసు మనుషులతోనే వాళ్ళ మనసులతో ఆడుకోవటం మీ అమ్మ నుంచి అలవోకగా నేర్చుకున్నావు. మంచి ఎవరికైనా మనసుకు చేరటం కొంచెం టైం పట్టుద్ది. చెడు చాలా తొందరగానే మనసుని మెదడుని తినేస్తుంది. నా నుంచి ఏం నేర్చుకోకపోయినా మీ అమ్మ నుంచి చాలా మంచి గుణాలే నేర్చుకున్నావు. ఇంకా ఎందరి జీవితాలు బలి తీసుకుంటారు మీరు? అది దాని అత్యాశ మూలంగా సొంత అన్నని మింగింది. నువ్వు ఇంకొక మెట్టు ఎక్కి ఇద్దరు ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేయాలి అనుకున్నావు. ఒకప్పుడు మిమ్మల్ని అడ్డుకోలేకపోయాను, ఇప్పుడు కూడా అడ్డుకోను కూడా. నీ మనసుకు నచ్చింది మీరు చేస్తూ వెళ్ళండి. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఒకరోజు ఆ కళ్ళకు మీరు చిక్కుతారు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రమణయ్య. ఆ మాటలు విన్నది శకుంతల. తన వల్లే తన అన్నయ్య చనిపోయాడనే మాట మొయ్యలేకపోతుంది. ఉన్నచోటనే శిలలా మిగిలిపోయాడు గోవింద్. తన నా తన నాన్న అన్న మాటలు ప్రతి ఒక్కటి నిజమే. తన నాన్న చెప్పే మంచి కన్నా తన అమ్మ చెప్పే మాటలు అవసరాలు తీరుతాయి అనుకునేవాడు. అవసరానికి తన అమ్మ డబ్బు ఇస్తుంది, తన అమ్మ మంచిది, నాన్న రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ వాళ్ళ తల తింటారు. అవసరానికి డబ్బు కోసం ఎంచుకున్న మార్గం మురళి. అవన్నీ తలుచుకుంటే అతని మీద అతనికి అసహ్యం వేస్తుంది. సైలెంట్గా బయటికి నడుస్తున్న గోవింద్ వెనకే వెళ్ళింది లావణ్య. గోవింద్ బాధపడకు, అంకుల్కి కొంచెం కోపం ఉన్నట్టుంది, ఎంతైనా తన చెల్లెలి భర్త కదా, ఎవరికైనా బాధ ఉంటుంది అంది ఓదార్పుగా. నాలాంటి వాడు నీకు అవసరమా లావణ్య అన్నాడు గోవింద్ మొహంలో ఏ భావం చూపించకుండా. అతని పక్కన కూర్చుంటూ నేను నిన్ను ప్రేమించాను గోవింద్. ఒకవేళ నువ్వు మారకుండా నన్ను మోసం చేయాలని చూసి ఉంటే నా సమాధానం వేరేలాగా ఉండేదేమో. కానీ నువ్వు అలా చేయలేదు, నీ తప్పుని ఒప్పుకుంటున్నావు. మంచో చెడో జరిగిపోయిన వాటిని మనం మార్చలేం. అలా అని మన జీవితాలు నాశనం చేసుకోలేము కదా. కానీ ఒకటే చెప్పగలను, ఎప్పుడు కూడా అత్యాశ కోసం పోకూడదు, అది మటుకు గుర్తుపెట్టుకో.
ఇక నేను బయలుదేరుతాను గోవింద్. నాన్నతో నేను చెప్పి రాలేదు. అమ్మతో ఫ్రెండ్ పెళ్ళి అని మేనేజ్ చేయమని చెప్పి వచ్చాను అంది లావణ్య. ఏం మాట్లాడాలి ఏం చెప్పాలో అర్థం కాలేదు గోవింద్కి. అక్కడి నుంచి వెళ్ళిపోయింది లావణ్య. గిరిజ అక్కడ జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది మహేష్కి. ఛీ మరీ ఏంది ఇంత దరిద్రమైన ఫ్యామిలీ మీది? డబ్బుల కోసం సొంత అన్న ఫ్యామిలీని ముంచేశారా? వామ్మో మా ఇంట్లో మీ గురించి తెలిస్తే ఇంకేమైనా ఉందా అన్నాడు మహేష్. అదేంటి మహేష్ అలా అంటావు? నువ్వు అర్థం చేసుకుంటావని అన్ని విషయాలు నీకు చెప్పాను అంది గిరిజ. అర్థం చేసుకుంటానా? మా తల్లే ఈ విషయాల గురించి ఎక్కడ వాగమాకు. మా అమ్మకి నాన్నకి గాని తెలిసిందంటే వెంటనే మన పెళ్లి సంబంధాన్ని క్యాన్సిల్ చేస్తారు. ఇంకొక వారం రోజుల్లో వచ్చి మన పెళ్లి గురించి మాట్లాడమని మా అమ్మ నాన్నతో చెప్పాను. ఈసారి మన పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదు. నీకు ఇదే చెప్తున్నా, లేకుంటే నువ్వు నన్ను కోల్పోవాల్సి వస్తుంది అని బెదిరించి ఫోన్ పెట్టేశాడు మహేష్. కుర్తిలో పడ్డ ఎలకలాగా తయారైంది గిరిజ పరిస్థితి. అమ్మా నాన్నను ఒప్పించలేక అటు మహేష్కి సమాధానం చెప్పలేక అల్లాడిపోతుంది. అదే కోపంతో బయట ఉన్న గోవింద్ దగ్గరికి వచ్చింది. నీ వల్లే, కేవలం నీ వల్లే నా జీవితం కూడా నాశనం అయ్యే పరిస్థితి వచ్చింది అనగానే ఆమె వైపే చూస్తున్నాడు గోవింద్. ఏంటి? ఆ ఏంటి అలా చూస్తున్నావు? నేనేం చేశానని చూస్తున్నావా? అంతా నీ వల్లే జరిగింది. ఇప్పుడు సరి చేయాల్సింది కూడా నువ్వే. వారం రోజుల్లో మీ బావగారు నా కోసం మన ఇంటికి వస్తున్నారు. ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. నీ వల్ల ఆగిపోయిన నా పెళ్ళి నువ్వే సెట్ చేయి. లేకుంటే సూసైడ్ నోట్లో నీ పేరు రాసి చస్తాను అని అరిచి వెళ్ళిపోయింది గిరిజ. ఆ రోజు ఒక్కరు కూడా ఎంగిలి పడలేదు ఆ ఇంట్లో. రోజు రోజుకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనసు మనసుతో వాళ్ళు బయటపడుతుంటే కృంగి కృషించిపోతున్నాడు. ఏంటి మేడం తప్పించుకొని తిరుగుతున్నారా? కనీసం అన్నం తినాలన్న ఆలోచన కూడా లే మర్చిపోయారా అంటూ ఆల్రెడీ రూమ్లోకి తీసుకొచ్చి పెట్టిన ప్లేట్ వంక చూపించాడు. ఆమెకు ఆశ్చర్యంగా చూస్తుంది అతని వైపు. ఏంటి ఎక్స్ప్రెషన్స్ అంటూ తనే కలిపి తినిపిస్తూ, వంట మటుకు సూపర్ చేశావు తెలుసా? సో నా హ్యాపీనెస్ తెలియడానికి నీకేదైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నా, ఏం కావాలి అన్నాడు తినిపిస్తూనే. నవ్వుతూ నా వంట నీకు నచ్చింది కదా, అది చాలు నాకు అంది. అదేమి కుదరదు మేడం, ఏదైనా ఇవ్వాల్సిందే అని పట్టు పట్టాడు శ్రీనివాస్. చెప్పిన తర్వాత నవ్వకూడదు అంది. అబ్బో అంతలా నవ్వు వచ్చే విధంగా అడుగుతావా? నవ్వనులే చెప్పు అన్నాడు శ్రీనివాస్. అది అది బయటకు వెళ్ళి పానీపూరి తిందామా అని గట్టిగా కళ్ళు మూసుకుంది. అటు నుంచి ఎటువంటి రిప్లై ఇవ్వకపోవటంతో ఒక కన్ను మటుకు తెరిచి చూడగా తన్నే చూస్తూ ఉన్నాడు శ్రీనివాస్. అతను ఏమైనా అనుకుంటున్నాడేమో అని సారీ అండి, మీరు అలా అడిగేసరికి చెప్పాను అంది.
చిన్నగా ఆమె తలపైన రెండు మొట్టికాయలు వేసి నేను నీ భర్తని, ఏదైనా అడిగే హక్కు నీకుంది అంటూ ప్లేట్ పక్కన పెట్టి లేచి వెళ్ళి చేయి వాష్ చేసుకుని వచ్చి ఆమె లాగి బెడ్ కి జారబడి కూర్చుంటూ ఆ మీదకి ఆనించుకున్నాడు శ్రీనివాస్. ఏదైనా అడిగే హక్కు నీకు మటుకే ఉంది. అది ఏదైనా కానీ. ఇది అడిగితే ఫీలవుతాడు, ఏమన్నా అనుకుంటాడు అనే ఆలోచనలు ఏమన్నా ఉంటే ఈ క్షణమే తీసి పడేయ్. ఏమున్నా నీ మనసులో దాచుకోకు అని చెప్పాడు శ్రీనివాస్. వెంటనే అనురాధ విషయం గుర్తుకు వచ్చింది. విషయం తెలియకుండా శ్రీనివాస్కి చెప్పటం సరికాదు అని మనసు మనసు చెప్తుంది. చెప్పకుండా ఉండి ఉంటే తెలిసి కూడా నాకు చెప్పలేదా అని శ్రీనివాస్ ఎప్పుడైనా క్వశ్చన్ వేస్తే ఏమని చెప్పాలో అర్థం కాలేదు. నెమ్మదిగా ఎప్పుడైనా ఈ విషయం ఆయన మీ దగ్గర దాచిన తర్వాత మీకు ఆ విషయం తెలిస్తే కోప్పడతారా అంది. అది విషయాన్ని బట్టి ఉంటుంది. ఆ విషయం వల్ల నువ్వు సఫర్ అవుతూ నాకు చెప్పలేక ఇబ్బంది పడ్డావు అని తెలిస్తే మటుకు నాకు కోపం వస్తుంది అన్నాడు. అయితే నేను వెంటనే అనురాధతో ఒకసారి మాట్లాడి విషయం ఆయనతో చెప్పేస్తే ఆయనే సాల్వ్ చేసేస్తారు కదా అని మనసులోనే అనుకుంటుంది మంగ. ఓయ్ ఏం ఆలోచిస్తున్నావ్ అంతలా, ఏమైనా నాకు చెప్పలేక ఇబ్బంది పడుతున్నావా అన్నాడు శ్రీనివాస్. వెంటనే లేదు అంది. నేను టూ డేస్లో మళ్ళీ సిటీకి వెళ్తున్నా, నాతో వస్తావా అన్నాడు. ఏమాత్రం ఆలోచించకుండా వస్తా అంది నవ్వుతూ. ఆమె తలని ఢీకొట్టి మంగా అని పిలిచాడు. హా అంటూ అతని వైపు చూడగానే మధ్యలో నీ చదువు ఆగిపోయింది కదా, బాధగా అనిపించడం లేదా అన్నాడు. శ్రీనివాస్ అలా అడగగానే మౌనంగా మారిపోయింది మంగ. నీకిష్టమైతే నిన్ను డిగ్రీ కాలేజీలో జాయిన్ చేస్తా అన్నాడు. ఆ మాటకి చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే తన అమ్మ చెప్పిన మాటలు గుర్తుకు రావటంతో డల్లుగా మారిపోయింది ఆమె. ఆమెనే గమనిస్తున్నాడు శ్రీనివాస్. ఏదైనా తన నోటితో చెప్పాలని వెయిట్ చేస్తున్నాడు. వద్దు అంది ఒకే మాటతో. ఎందుకు ఏంటి అని అడగలేదు శ్రీనివాస్ కూడా. కేవలం తన అత్త కోసం చదువు ఆపేయవలసి వచ్చిన పరిస్థితుల గురించి బాధపడింది మంగ. మురళి ఇక మీదట చదువు వద్దు అని చెప్పగానే మారు మాట్లాడలేదు మంగ. కానీ మనసులో చాలా బాధపడింది. లక్ష్మి కొంచెం నచ్చ చెప్పడానికి ట్రై చేసినా శకుంతల రాద్ధాంతం రాద్ధాంతంతో ఆమె కూడా సైలెంట్గా ఉండక తప్పలేదు. కొంచెం సేపటికి చురుక్కుమన్న నొప్పికి చేత్తో మెడ మీద రుద్దుకుంటూ వెనక్కి తిరిగి చూసింది. ఏమి ఆలోచిస్తుంది ఆ చిన్ని బ్రెయిన్ అంటూ ఆమె నడుం చుట్టూ చేయి బిగించి పెదవులతో మెడపైన రాస్తూ అడిగాడు. తల అడ్డంగా ఊపింది మంగ. మొగుడు రొమాంటిక్, పెళ్ళాం అన్ రొమాంటిక్ అన్నాడు. ఆ మాటకు నోరు తెరుచుకొని అతని వైపు చూడగా ఏంటి ఆ లుక్కు కాదా అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా చూస్తుంది. ఈ రోజు నైట్కి కొన్ని లెసన్స్ నేర్పిస్తాను, నేర్చుకుంటావా అన్నాడు. చీరలోంచి నడుం మీదకి చేరుతుంది అతని చెయ్యి. ఆమె ఇబ్బందిని గమనిస్తూనే బుగ్గన ముద్దు ఇచ్చి గట్టిగా హత్తుకొని ఇక పడుకో అన్నాడు.
అతని చేతి మీద పడుకోగానే గట్టిగా చుట్టుకుంటూ కళ్ళు మూసుకున్నాడు శ్రీనివాస్. అతన్ని చూస్తూనే నిద్రలోకి జారుకుంది మంగ. సాయంకాలం కింద నుంచి ఫోన్ చేసింది రుక్మిణి. శ్రీనివాస్ ఎత్తగానే కిందకి రాలేదు నాన్నా అనగానే వస్తున్నానమ్మా అంటూ ఫోన్ పెట్టేసి ముద్దుగా ముడుచుకొని పడుకోనున్న తన సతిని చూస్తూ ఇలా నిద్రలో కూడా ఇంత క్యూట్గా ఉండడం నేరం కదా అన్నాడు శ్రీనివాస్. ఆమె పెదాలకు ముద్దు ఇచ్చి ఓయ్ పాపా లేవవా అన్నాడు. అలా అనగానే టక్కున లేచి కూర్చుంది మంగ. ఆమె అలా లేవటం చూస్తూ కొంచెంసేపు బతిలాడించుకోవచ్చు కదా అన్నాడు శ్రీనివాస్. అలా ఏమీ లేదు, మెలకువ వచ్చింది అంది మంగ. సరే లెగు బయటకు వెళ్దాం అన్నాడు. ఫేస్ వాష్ చేసుకొని రాగానే కిందకు వెళ్ళారు. అప్పటికే టీ తాగుతున్నారు కింద రాయుడుగారు. మంగ చేయి పట్టుకొని మా అను ఎక్కడ అనగానే వస్తున్నా అన్నయ్య అంటూ బయటకు వచ్చింది. ఆమె చేయి కూడా పట్టుకొని బయటికి నడిచాడు శ్రీనివాస్. ఎక్కడికన్నట్టు చూస్తుంది మంగ నడుస్తూనే. అలా నడుస్తూనే గేట్ బయటికి రాగానే ఎదురుగా ఉన్న దాన్ని చూసి ఆశ్చర్యంగా నోరు తెరిచింది మంగ. రాండి అమ్మాయిగారు అని పిలవగానే వదినా అని పిలిచింది అనురాధ. తన వైపు తిరగ్గానే అది మనకోసమే, నేను అప్పుడప్పుడు అన్నయ్యని అడుగుతుంటాను. కానీ ఈరోజు నీకోసమే రప్పించినట్టున్నాడు అని రా వెళ్దామని చేయి పట్టుకొని పానీపూరి బండి దగ్గరికి తీసుకొని వెళ్ళింది. అప్పుడు రాఘవ కూడా రావటంతో పానీపూరి తినటం చూసి అసలు ఏం నచ్చుతుందిరా నాయనా అలా తింటారు దాన్ని అన్నాడు. మంగ వైపే చూస్తున్నాడు శ్రీనివాస్. ఆ బుజ్జి మూతితో ఒక్కొక్క పానీపూరి పట్టక సగం కొరుక్కొని తింటూ ఎంజాయ్ చేస్తుంది. కడుపు నిండా తిన్న తర్వాత రాఘవ పానీపూరి బండి అతనికి డబ్బులు ఇచ్చి పంపించేశాడు. ఇక నైట్కి భోజనం అక్కర్లేదు వదినా అంది అనురాధ. చిన్నగా నవ్వి మనం పెరట్లోకి వెళ్దామా అంది మంగ చిన్నగా. దా వదినా అంటూ తన చేయి పట్టుకొని పెరట్లోకి తీసుకొని వెళ్ళింది. అక్కడికి తీసుకొని వెళ్ళి వదిన ఈ మొక్కలు నేను వేశాను తెలుసా అంటూ తను వేసిన ద్రాక్ష పండు మొక్కని చూపిస్తూ చూసావా ఇది కాయలు కూడా కాసింది, ఇది మనిద్దరం షేర్ చేసుకొని తిందాము అంది. అను నిన్నొక్కటి అడగనా అంది మెల్లిగా మంగ. మంగ చేయి పట్టుకుని సిమెంట్ బల్లపైన కూర్చోపెడుతూ తన పక్కనే కూర్చుంటూ ఏమైనా అడగొచ్చు వదినా, నువ్వు ఇలా నా పర్మిషన్ తీసుకోవద్దు అంది నవ్వుతూ. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.